అదేవిధంగా మన Venkatagiri విషయానికి వస్తే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా Nedurumalli Ram Kumar Reddy గారు ఉన్నారు కదా, అతని పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ వెంకటగిరిలో?
ఇప్పుడు వెంకటగిరిలో వెంకటగిరిలో ఫస్ట్ నుంచి అభివృద్ధి ఎవరన్నా చేస్తున్నారంటే నేదురుమల్లి కుటుంబీకులు బాగా చేస్తున్నారు. వెంకటగిరిలో వరకు నేదురుమల్లి కుటుంబీకులే కొంతవరకు, అంటే మా ఎదురుగుండే ఈ సిమెంట్ రోడ్ వేయడంగానే ఆయన వాళ్ళ నాన్నగారు వేసింది, జనార్దన్ రెడ్డి గారు వేసింది వాళ్ళ ఈ రోడ్డు వరకు. ఈ రోడ్డే కాదు, వెంకటగిరిలో నిమ్మచీని పరిశోధనా కేంద్రం, నైన్త్ బెటాలియను, తర్వాత water summer storage summer storage తర్వాత ఇది వైఎస్ఆర్ నిమ్మచీని పరిశోధనా కేంద్రం, ఇట్లాంటి కొన్ని మంచి పనులు ఎవరన్నా చేసినట్టు వెంకటగిరికి అది జనార్దన్ రెడ్డి పీరియడ్లో జరిగింది. ఆయన సీఎంగా ఉన్నప్పుడు మంచి పనులు చేస్తున్నాడు. ఆ తర్వాత వాళ్ళ దాంట్లో వచ్చిన వాళ్ళల్లో ఈయన కొంచెం మంచి పేరే ఉంది ఈయనకి మాత్రం.
ఎమ్మెల్యే అభ్యర్థిగా Nedurumalli Ram Kumar Reddy గారు గెలవచ్చా ఇక్కడ?
ఇంకా గెలవ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికే అవకాశాలు ఉన్నాయి బాగా.
మన వెంకటగిరిలో పోలేరమ్మ జాతరని రాష్ట్ర స్థాయి పండగగా చేయడం మీకు ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉండి ఇంకో గవర్నమెంట్ ఉండి ఒక అధికారి ముద్ర పెడుతూ వెంకటగిరిని ఒక గుర్తింపు అంటూ తీసుకురావడం అనేది Ram Kumar Reddy గారు చేసిన పుణ్యం. అది అది ఆయన పుణ్యమే. Ram Kumar Reddy చేసిన పుణ్యం వల్ల ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా ఈ స్టేట్ ఉన్నంత కాలము మన Venkatagiri పోలేరమ్మ ఏదో చిన్న ఊరి పోలేరమ్మ కాకుండా ఒక రాష్ట్ర పండగ చేయడం అనేది మా మేము చాలా గర్విస్తున్నాం. మా వెంకటగిరికి ఒక గుర్తింపు వచ్చిందని చాలా సంతోషిస్తున్నాం.
Ram Kumar Reddy గారు ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తారా? ప్రజల సమస్యలు తీరుస్తారా?
తీరుస్తారు. అంటే వాళ్ళ కుటుంబంలో చేసినారు ఇప్పటివరకు. ఈయన ఈయన మేము ఫస్ట్ టైం చూడడము. అంతకుముందు వాళ్ళ నాన్నగారు చేసినారు, వాళ్ళ అమ్మ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మాకు లోకల్గా రాజా గారు వాళ్ళకి సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కొంత మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే మాకు దగ్గరలో ఇప్పుడు వెంకటగిరిలో ఇల్లు ఉంది కాబట్టి ఈయనకి ఈయన పిలిస్తే పలుకుతాడు. ఇంతకుముందు ఆనం ఆయన్ని గెలిపించుకొని ఆయన ఎక్కడో నెల్లూరుకో పాడో వెళ్ళలేక ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఏంటంటే ఈయన దగ్గరలో ఉండే వ్యక్తి కాబట్టి మనకు కొంచెం మంచి అవకాశం ఉంటుంది అనుకుంటాను.
తండ్రికి తగ్గ తనయుడిగా Ram Kumar Reddy గారు ప్రజల్లో వెలుగునిస్తున్నాడా?
అదే ఆ విషయంలో మాత్రం పాపం ఆయన.